ఒక తండ్రిగా నేను చెప్తున్నాను, ఇరవై మూడు సంవత్సరాల అనుభవంతో నేను చెప్తున్నాను, ఇది ఇహలోక బంధం కాదు, ఇది రక్త బంధం కాదు, ఇది ఆత్మీయ బంధం. చేతుల పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టాలంతా. హల్లెలూయా! ఆత్మీయ బంధం ఇది. మేము, నేను దైవ సేవకురాలం ఎంత సెన్సిటివ్ అంటే, సేవలో తిరగగానే అందరిని వదిలిపెట్టేసినాం మేము. రియల్లీ అందరిని వదిలిపెట్టేసినాం. ఎంటీ హ్యాండ్స్తో ఈ అడవిలో మేము అడుగు పెట్టినాం. ఎవరి కోసమో తెలుసా? దేవుడు నాకు ఇవ్వబోయే సంఘం కోసం. అందరిని వదిలిపెట్టేసినాం. మా యొక్క చుట్టాలు కానీ, మా తమ్ముళ్ళు కానీ, మా అక్కలు కానీ, మా తమ్ముళ్ళు కానీ, మా రిలేటివ్స్ కానీ ఉన్నత ఉన్నతమైన స్థాయిలో ఉన్నవారు. మహీంద్రా హిల్స్లో ఉంటారు, ఈస్ట్ మారేడుపల్లిలో ఉంటారు, ఉన్నతమైన స్థాయిలో ఉన్నవారు. వాళ్ళు ఇప్పుడు వాచ్ చేస్తున్నారు, మెసేజెస్ వింటున్నారు యూట్యూబ్, ఫేస్బుక్లో. చాలా ప్రేమ గలలు వాళ్ళంతా, చాలా మంచి ప్రేమ గల బిడ్డలు. కానీ ఒక టైం వచ్చింది, ఎంప్టీ అయిపోవాల నేను. అబ్రహామా, నీ తండ్రి ఇంటిని, నీ దేశాన్ని విడిచిపెట్టి come with empty hands Abraham అనగానే ఎంప్టీగా వచ్చేసిన. అప్పుడప్పుడు మా తమ్ముళ్ళు వాళ్ళు వీళ్ళు కలిసి సడన్గా కలిసినప్పుడు ఎంత ఎంతో అది ఆ ప్రేమ గుర్తుకొస్తుంటుంది, చిన్నప్పుడు ప్రేమ. కానీ దేవుడు మా భుజాల మీద ఒక సంఘాన్ని పెట్టిండు కదా, అన్నిటికీ గుడ్ బై చెప్పేసి అడవిలోకి వచ్చి పడ్డాం. సుఖాన్ని వదిలిపెట్టి అడవిలోకి వచ్చి పడ్డాం. ఇదే బెల్లంపల్లిలో మంచి ఆఫీసర్స్ క్వార్టర్స్లో పెరిగిన వ్యక్తిని నేను. ఇదే వ్యక్తి ఇదే బెల్లంపల్లిలో మా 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 డాడీ వెల్ఫేర్, I mean ఏంటిది ఏమంటారు, శాంతిగాని మైండ్లో మా డాడీ మంచి జాబ్లో ఉండే, ఆఫీసర్స్ క్వార్టర్స్లో ఉండి సుఖాన్ని అనుభవించిన ఒక్కడిని ఒక కొడుకుని సేవకై పిలవగా నన్ను వదిలిపెట్టేసి అడవిలోకి వచ్చి పడ్డాం. ఏ రోజు కూడా మేము స్వార్థంగా మేము పనిచేయలే. నిస్వార్థంగా దేవుడిచ్చిన బాధ్యతను నేను కొనసాగించినాం. నిస్వార్థంగా దేవుడు మాకు ఇచ్చిన సంఘాన్ని ప్రేమించినాం. దేవుడిచ్చిన పని మేము నమ్మకంగా చేసినాం. అన్ని చంపుకున్నాం ప్రభు కోసం.
ఆ రోజు ఆ త్యాగమే ఈరోజు మమ్మల్ని ఈ స్థితిలోకి తీసుకొని వచ్చి ఆ చిన్న మందిరంలో ముగ్గురితో ప్రారంభించబడిన పరిచర్య ఈరోజు ప్రపంచానికి రీచ్ కావటానికి దేవునికి మేము నమ్మకంగా ఉన్నాం. మాకిచ్చిన గొర్రెలను మేము ప్రేమించినాం. మొన్నటి దినంన కొంతమంది పొలిటీషియన్స్ వచ్చి అపాయింట్మెంట్ కోసం కబురు చేస్తున్నారు. పొలిటీషియన్స్ మంచి మంచి ఉన్నత స్థాయిలో ఉన్న ఎమ్మెల్యేస్, ఎంపీస్, ఉన్నత స్థాయిలో ఉన్న పొలిటీషియన్స్ కబురు చేస్తున్నారు మాకు అపాయింట్మెంట్ కావాలని. కానీ the next day ఒక ఇన్సిడెంట్ చూపెట్టినాడు. ఒక ఆమె ధోతి కట్టుకొని ఇంట్లోకి వచ్చేసింది. హల్లెలూయా. ఒక ఆమె పల్లెటూరులో ఉన్న ఆమె గోషి కట్టుకొని ఇంట్లోకి వచ్చేసింది. ఇంట్లోకి వచ్చి మమ్మీ ఒక చీర ఇయ్యవా అని అడుగుతుంది. చప్పట్లు కొట్టండి అంత. ఒక చీర ఇయ్యవా? ఒక చీర ఇయ్యగానే ఒకటే నా చీర, ఇంకో రెండు మూడు ఇయ్యొచ్చు కదా అంటే మమ్మీ రెండు మూడు చీరలు ఇచ్చేసింది ఆమెకి. ఆమె అపాయింట్మెంట్ తీసుకోలే. చప్పట్లు కొట్టండి అంత. అపాయింట్మెంట్ తీసుకోలేదు ఆమె, వచ్చేసింది ఇంట్లోకి. కొంతమంది మా ఇంట్లోకి వస్తారు, ఇడ్లీలు వేసుకుంటారు, పచ్చడి వేసుకొని తింటూనే ఉంటారు. వాళ్ళకి లేని అర్హత, ధన్యత నా బిడ్డలకు దేవుడిచ్చినాడు. వాళ్ళకి అపాయింట్మెంట్ కావాలా, మీకేం అపాయింట్మెంట్? ఆమె వచ్చేసింది బెడ్రూమ్లోకి వచ్చి రెండు చీరలు అని అడుగుతుంది. అట్లా ఎంతో మంది వస్తారు. వాళ్ళని హగ్ చేసుకొని ముద్దు పెట్టుకొని మమ్మీ ఇస్తుంది, నేను ఇస్తా వాళ్ళకి, నా షర్ట్స్ అన్ని ఇస్తా, నా ప్యాంట్స్ అన్ని కొంతమందికి ఇచ్చేస్తా. చూడండి, ఇది బంధము, ఆ బంధము కాదు, ఇది ఆత్మ సంబంధమైన బంధం. నేను కారులో వెళ్తుంటా, హైదరాబాద్కి వెళ్ళిపోతుంటా. వెళ్ళిపోతున్నప్పుడు ఈ ఫ్లైఓవర్ దిగగానే ఒక ఆటోలో ఆ మేడారం మంచిర్యాల వెళ్ళిపోయే వాళ్ళు వెళ్తుంటారు. అట్లా ఆటోలో పిల్లలు కూర్చొని ఉంటారు, పిల్లలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు.
వాళ్ళు కనబడగానే నా కారు ఆపుతా అక్కడ. నా కారు ఆపి నా ప్రయాణం బ్యాగ్లో కొన్ని ఫ్రూట్స్, కొన్ని డ్రై ఫ్రూట్స్ మా పిల్లలు ప్యాక్ చేస్తారు మధ్యలో తినటానికి. కొబ్బరి నీళ్ళు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇవన్నీ ప్యాక్ చేసి పెడతారు సంచిలో. వెళ్తూ వెళ్తున్నప్పుడు సడన్గా ఆటో కనబడుతుంది. ఆటో కనబడితే వెళ్ళి నా కారు ఆపి వాళ్ళని పిలిచి వాళ్ళందరికీ ఆ ఫ్రూట్స్ డబ్బా, ఆ డ్రై ఫ్రూట్స్ ఇచ్చి ముద్దు పెట్టుకొని బాయ్ బాయ్ బిడ్డ అని వెళ్ళిపోతుంది. గత లాస్ట్ వీక్ నా కారు ఆగింది. ఎందుకు కారు ఆగిందంటే నేను బెల్లంపల్లికి ఫోన్ చేస్తున్నా, అరే ఇది పెట్టలేదు కదరా నువ్వు మర్చిపోయినావంటే, అవును డాడీ పెట్టలేదని వెనకకి ఫోన్ చేస్తున్నా. వాళ్ళు అనుకున్నారు డాడీ ఏదో ఇవ్వటానికి కారు ఆపిండేమో అని వాళ్ళు ఆపారు. ఏంది మీరు వచ్చిర్రంటే, నువ్వు కారు ఆగిన కారు ఆపినావంటే ఏమో ఇస్తావు. చివరికి రాగానే వాళ్ళకి ఉన్నాయన్నీ ఇచ్చేసిన. ఈ బంధము రోడ్డు మీద వెళ్ళేటోళ్ళకి కారు ఆపిస్తానా చెప్పండి? రోడ్డు మీద బెంజ్ కారులో వెళ్తున్న వారికి కూడా ఇవ్వా, ఆడి బిఎండబ్ల్యూ కారులో వెళ్తున్న వారికి ఇవ్వా, ఖద్దర్లు వైట్ ఖద్దర్లు వేసుకున్న వారికి ఇవ్వా. కానీ ఆటోలో వెళ్తున్న వారికి నా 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 వెహికల్లో ఇన్ని హల్దీరామ్ ప్యాకెట్స్ ఉంటాయి, ఇన్ని మిక్చర్ ప్యాకెట్స్ ఉంటాయి చూడండి. ఎందుకో తెలుసా? దారిలో నా బిడ్డలు ఎక్కడైనా కనబడతారు, వాళ్ళ కోసం అన్నీ నేను రెడీ చేసుకొని పెట్టుకుంటాను నా కారులో. వెళ్తూ వెళ్తుంటూ నా బిడ్డలు కనబడితే ఆపి అందరికీ పంచుకుంటూ పంచుకుంటూ పోతా శ్రీరాంపూర్ దాకా. ఇది ఎవరి బంధం? ఇది యేసయ్య సంఘానికి విశ్వాసులకు పెట్టిన బంధం. ఇక్కడ ఒక ఫ్యామిలీ నిమ్స్ హాస్పిటల్లోకి జాయిన్ చేసినారు. నిమ్స్ హాస్పిటల్ డాక్టర్స్ అంతా కూడా నో హోప్స్ అని వదిలిపెట్టినారు. చనిపోతే తీసుకొని వెళ్ళిపోండి, మీరు టెలిగ్రామ్స్ ఇచ్చేసుకోండి, పిలిపించుకోండి, చనిపోతే. ఆస్తమాతో ఆమెను తెచ్చి బ్రతికినంత కాలం ఈ సింగరేణి హాస్పిటల్ ఆ క్యాజువాలిటీలో వేసినారు. ఇక అంత రెడీ అవుతున్నారు, ఆమె ఇక చనిపోతుంది. కానీ ఆ ఆ యవ్వన బిడ్డ, నేను ఎట్లనైనా చనిపోతా, ఆ చర్చికి తీసుకొని వెళ్ళండి, నేను అక్కడే చనిపోతా అంటే ఆ సహోదరుని తెచ్చి చిన్న చర్చిలో పడేసినారు. చిన్న చర్చ్, ఖచ్చితంగా చనిపోతుంది ఆమె, నో డౌట్, డాక్టర్స్ డిక్లేర్ చేసేసినారు.
చనిపోతుంది ఆమె. అక్కడ తెచ్చి పడేసాను తొమ్మిది గంటలకి. తొమ్మిది గంటలకు వెళ్ళి ఏంటి ఆ సిలిండర్స్తో పైప్స్తో తెచ్చి అక్కడ పెట్టినారు. ప్రార్థన చేసిన. మరలా పన్నెండు గంటలకు వచ్చిన ప్రార్థన చేసిన. మరలా మూడు గంటలకు వచ్చి ప్రార్థన చేసిన. పొద్దున్న ఆరు గంటలకి అన్ని పైపులు తీసేసి నడుస్తూ ఉంది. చనిపోవలసిన ఆ బిడ్డ కాఫిన్ బాక్స్ ప్రిపేర్ చేసుకుంటున్న ఫ్యామిలీ ఈరోజు అద్భుతంగా స్వస్థత పొందుకొని ఈ సంఘానికి ఆ బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉన్నారు. వాళ్ళు ఎన్ని వచ్చినా ఆత్మీయ తల్లిదండ్రులు విడిచిపెట్టరు. డాడీ, ఆ రోజు మీ ప్రార్థన నాకు జీవాన్ని ఇచ్చి ఈరోజు నేను బ్రతికి ఉన్నా. ఎంత నమ్మకంగా ఉంటారు ఆ ఫ్యామిలీ. ఒకవేళ ఈరోజు మందిరంలో ఉండొచ్చు, ఎక్కడ కాఫిన్ బాక్స్ రెడీ చేసిండ్రు చనిపోతుందని. కూర్చో బిడ్డ కూర్చో. కాఫిన్ బాక్స్ రెడీ చేసుకున్నారు, చుట్టాలు బయలుదేరుతున్నారు ఇక. కానీ బ్రతికించాడు దేవుడు. మీ కాపరిని ఎందుకు దేవుడు ఇస్తాడంటే, మీరు బ్రతకలేరు బిడ్డ, గొర్రెలుగా బ్రతకలేరు, మీరు సర్వైవ్ కాలేరు. ఈ లోకంలో డబ్బుతో జ్ఞానంతో మీరు బ్రతకగలుగుతారు, ఆత్మీయంగా మీరు బ్రతకలేరు బిడ్డ. అపవాది నాశనం చేసేస్తారు. అందుకని Praveen come, come Praveen come, నీ బిడ్డలను నా బిడ్డలను నీకు అప్పగించి నేను వెళ్తున్నాను. పేతుర్ని పిలిచేసా అంటే నా గొర్రె నా గొర్రెలని మేపు, నా గొర్రెలను మేపు అంటాడు. నేను మరలా వచ్చినప్పుడు నా గొర్రెలను నువ్వు నాకు అప్పగించాల ప్రవీణ్ అని నాకు నా బాధ్యత ఇచ్చి. కొంతమంది తల్లులు twenty years back, fifteen years back ఇక్కడ ఉన్న తల్లులు వాళ్ళ కొడుకుల పెళ్లిళ్ళు అయిపోయి, వాళ్ళ బిడ్డల పెళ్లిళ్ళు అయిపోయి మనమళ్ళతో వస్తున్నప్పుడు ఎంత సంతోషం అనిపిస్తుందో నాకు. వాళ్ళ పుట్టెంటుకలు తీస్తున్నప్పుడు సంతోషం అనిపిస్తుంటుంది. వాళ్ళకి చిన్న పిల్లలకు పేర్లు పెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు, ఎందుకంటే ఎట్లా వచ్చిండ్రు వీళ్ళు, ఎట్లా వీళ్ళని దీవించండు. హల్లెలూయా.